Hi hello నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, ఈరోజు అయితే మనకు ఒకటే ఒక మడిందనమాట వర్షను, దానికైతే మందు కొట్టిస్తున్నాం. దాంతోపాటు మన రషీద్ వాళ్ళు కూడా మందు కొట్టిస్తారు. పక్కనే మన చేను ఉంది కదా రషీద్ మన ఫ్రెండ్, వాళ్ళతో పాటు వాళ్ళ మా ఫ్రెండ్ మల్లేష్ కూడా కొడుతున్నాడు అనమాట వచ్చి. సో మొత్తానికి అయితే మల్లేష్ గారు పంపు తీసుకొని కొడతారు, రషీదు నీళ్ళు మోస్తుండు. మనకున్న ఒక మడి కూడా కొట్టించినమాట మొత్తం. సో ఈ వీడియో సందర్భంగా ఏంటంటే ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. ఏంటంటే మొన్న ఇస్మార్ట్ జోడీ కార్యక్రమంలో ఆదిరెడ్డి గారు రైతుల గురించి బాగా మంచి మంచి మాట్లాడారన్న. మీరు చెప్పడం మంచిగానే ఉందన్న, కానీ అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో కానీ తెలియదు. సో మేము చెప్పేది ఏంటంటే ఈ షోలో ఇట్లాంటి షోలో వచ్చినప్పుడు చాలా వరకు మాట్లాడుతున్నారు, రైతుల గురించే మాట్లాడుతుర్రు. కానీ అది ఆ షో దాటి వెళ్ళిపోయిన తర్వాత రైతుల గురించి ఎవరు పట్టించుకోరనా? మీరు ఎంత ఎమోషనల్గా చెప్పినా కానీ పట్టించుకోవడం నాదు లేడు. అంతెందుకన్నా ఈ ఓంకార్ ఓంకార్ గారి షోలే చాలా ఉన్నాయి. అంతెందుకు ఆ డ్రామా జూనియర్ జూనియర్ డ్రామా ఏదో ఉంది కదండి, దాంట్లో కూడా ఎన్నో స్కిట్లు వేసారు రైతుల గురించి. అయితే మీరు ఒకసారి ఆలోచించుకోండి, ఆ స్కిట్లు చూసినప్పుడల్లా చాలామంది ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. కానీ అది దాటి ఇటు వచ్చిన తర్వాత అంతా వే ఎక్కడిదక్కడనే మర్చిపోతారు. సో రైతుల గురించి పట్టించుకునే ఉండొచ్చు. ఇలాంటి షోలలో చెప్పడానికి, అసెంబ్లీలో చెప్పడానికి మాత్రమే పనికొస్తుంది తప్ప ఇతల వచ్చేసరికి ఎవ్వరూ పట్టించుకోరన్న. వారి బాధ ఇప్పుడు చూసారు కదా, వర్షం కొట్ మందు కొట్టాలి, ఎవరి బాధ వాళ్ళది, ఎవరి పొలం వాళ్ళే కొట్టుకుంటారు. అవసరమైతేనేమో సహాయానికి పోతారు, లేదంటే వాళ్ళు వాళ్ళే కొట్టుకోవాల్సి వస్తుంది. సో మొత్తానికి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే మీరు ఎన్నిసార్లు చెప్పినా రైతుల గురించి ఎంత చెప్పినా కానీ మాకు మమ్మల్ని ఆదరించుకునేటోళ్ళు ఎవరు లేదు, మనం పట్టించుకోవడం నాదుడే లేడనమాట. సో వీడియో ఈ వీడియో పరంగా నేను చెప్పదలుచుకుంది అయితే అదే. మన రషీద్ మళ్ళీ పంపు తీసుకుని చూడండి, మళ్ళీ కొంచెం అలిపి వచ్చినట్టుంది, రషీద్ తీసుకుని రషీద్ కొడుతుంది చూడండి మళ్ళీ. సో ఈ విధంగా అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మా ఫ్రెండ్స్ పరంగా అయినా నేను నా నా పరంగా అయినా చెప్పేది ఏంటంటే రైతుల గురించి చెప్తున్నారు, చెప్పడం వరకే అదన్న ఆచరణ ఎవరు పెట్టారు, రైతుని గౌరవించేది లేదు, రైతుకు దండేసి దండం పెట్టేది లేదు. వీడియో వస్తే లైక్ చేయండి. Thank you so much. Please subscribe.